దళితుల వ్యతిరేకి, దళితుల యొక్క కష్టాలు కానివ్వండి, వారి యొక్క గుండె తడి కానివ్వండి, ఆయనకు అర్థం కాదు. ఆయన ఎంతసేపు దళితులైనా బీసీలైనా ఎస్సీ ఎస్టీలైనా కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే చూస్తారు. అందుకే ఆయన ఎంత దాచుకోవాలనుకున్నా కూడా ఆయన మైండ్లో దళితుల మీద ఉన్నటువంటి భావాలు అప్పుడప్పుడు ఇట్లా బయటపడతా ఉంటాయి. దళితులుగా ఎవరైనా పుట్టాలనుకుంటారా? దళితులు పరిశుభ్రంగా ఉండరు. ఆదిమూలం సురేష్, నీ మూలాలు ఎక్కడ చూడు, నీ మూలాలు తెలుస్తాను, నీ మూలాలను మొత్తం లాగేస్తాను అని చెప్పి ఈరోజు మమ్మల్ని పట్టుకొని, దళితుల్ని పట్టుకొని చెత్త అంటా ఉన్నాడు. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఈ రాష్ట్ర ప్రజలు డెబ్బై శాతం మంది బీసీ ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉన్నారో వారికి సామాజిక న్యాయం, సాధికారిత అందించినటువంటి ఏకైక వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఏం చేసుకో, ఎన్ని తాయిలాలు ఇచ్చినా, ఎన్ని మాయ మాటలు చెప్పి మభ్యపెట్టినా దళితులు మేము ఎవరూ కూడా మీ మాట వినే పరిస్థితుల్లో లేము chandrababu naidu గారు. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మేమందరం కూడా ఈరోజు జగనన్న ప్రేమకు, జగనన్న ఆప్యాయతకు మేము లొంగిపోయాం. మేము ఆయన మా మీద చూపిస్తున్నటువంటి ప్రేమ అభిమానాలకు మేము జన్మ జన్మలకు ఆయనకు రుణపడి ఉంటాం. మీరు ఎన్ని మాయ మాటలు చెప్పినా కూడా, మీరు ఎంత తిట్టినా కూడా ఈరోజు మేము చెత్త బంగారమో రేపు ప్రజలు నిర్ణయిస్తారు, కొండేపి ప్రజలు నిర్ణయిస్తారు. నువ్వు పెట్టినటువంటి వ్యక్తి మరి చెత్త లేకపోతే మరి మేము మరి బంగారం అనేది ప్రజలు నిర్ణయిస్తారు. జగనన్న ఈరోజు ఈ ప్రాంత ప్రజలకు మేలు చేయాలి, సేవ చేయాలి అని చెప్పి ఈరోజు ఒక ఆలోచనతో మమ్మల్ని పంపిస్తా ఉంటే నీకు చేత కాక ఉడుకుడు తనంతో ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు. ఎక్కడ ఎన్నిసార్లు నువ్వు దళితులకు మరి ఎంపీలు ఇస్తాము, ఎమ్మెల్యేలు ఇస్తామని చెప్పి ఎగరగొట్టావు. అట్లా కాదు కదా. ఈరోజు మమ్మల్ని రాజ్యాధికార వైపు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ఉనికి పుచ్చుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ముందుకు తీసుకుపోతా ఉంటే నీకు నచ్చట్లేదు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలే, ఈ ప్రజలే నువ్వు ఎవరైతే చిత్తరించుకుంటున్నావో, ఎవరినైతే ఓటు బ్యాంక్ నువ్వు మలుచుకొని అవేదో ఓట్లు వస్తా అనుకుంటున్నావో వాళ్ళే నీకు తగిన బుద్ధి చెప్తారు.